హాయ్ అండి, welcome back to our channel. ఉదయాన్నే హెల్తీగా టేస్టీగా తినాలనిపిస్తే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది చేయడం కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోని రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి ఇలా బాగా కలపండి. ఇలా కలపడం వల్ల ఉల్లిపాయలో వాటర్ అనేది వస్తుంది. అది పీల్చుకోవడానికి ఇందులోనే అటుకుల పొడి వేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు శనగపిండినైనా వేసుకోవచ్చు. ఇందులోనే పసుపు, రుచికి సరిపడినంత కారం, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, వేయించి పొడి చేసిన ధనియాల పొడి, వేయించి పొడి చేసిన గరం మసాలా పొడి, అలాగే చాట్ మసాలా కూడా వేసుకోండి. ఇందులోనే కసూరి మేతి, కొంచెం వాము కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పొడులన్నీ ఆనియన్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మంచి కలర్ రావడం కోసం ఇందులోనే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి కొంచెం. ఇది కూడా వేసుకొని ఇలా బాగా కలపండి. ఇలా కలుపుకొని ఇది పక్కన పెట్టుకోండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్ని మీకు పరిచయం చేస్తాను. చూడండి, నేను ఇక్కడ చపాతీని ముందుగానే చేసి పెట్టుకున్నాను. మనం చేసి పెట్టుకున్న చపాతీ పైకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగానే ఫోల్డ్ చేయాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఆనియన్ మిశ్రమాన్ని బయటికి వెళ్ళనివ్వకుండా జాగ్రత్తగా దీన్ని కట్ చేసుకోవాలండి. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. కర్రీ అనేది బయటికి రాకుండా రోల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా రోల్ చేసుకున్న దాన్ని ఒకసారి ట్యాప్ చేసి దీన్ని చపాతీ కింద ఒత్తుకోవాలి. చూడండి, రెండింటిని నేనైతే చేసేసి పెట్టుకున్నాను. దీనిపై నుంచి కలోంజీ సీడ్స్ని వేసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. మనం పెట్టిన కర్రీ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా ఇలా రుద్దుకోవాలి. చూడండి, మనకైతే రెడీ అయిపోయింది. దీన్ని చేసే మరో ప్రాసెస్ని చూపిస్తాను చూడండి. ముందుగా చపాతీని తీసుకొని పైనుంచి ఇలా కర్రీని పెట్టుకున్న తర్వాత మరో చపాతీని దీనిపైన పెట్టేసి ఎడ్జెస్ని ఇలా ప్రెస్ చేయండి. బయటికి రాకుండా కర్రీ అనేది ఇలా ప్రెస్ చేసుకోండి. తర్వాత వీటిని కట్ చేయండి. ఇలా ఒక ఫోర్ లేయర్స్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఇలా ఫోల్డ్ చేసి ఒకదానిపైన ఒకటి పెట్టామంటే మనకి చపాతీ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలా అన్నిటిని రోల్ చేసుకోవాలి. లేదంటే ఒకదానిపైన ఒకటి పెట్టి కూడా రోల్ చేయొచ్చు. ఇలా ప్రెస్ చేసి ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి.
చూడండి, మనకు ఫైనల్గా రెడీ అయిపోయింది. దీనిపైన కలంజీ సీడ్స్ని వేసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీ కింద ఒత్తుకోవాలి. చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ప్యాన్ పైన వేసుకొని కాల్చుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ కానీ ఘీ కానీ వేసుకొని మనం రెడీ చేసిన చపాతీని దీనిపైన వేసుకొని కాల్చుకోవాలి. పైనుంచి మరికొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇక్కడ నేను ఆయిల్ తోటే చేస్తున్నాను. ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల మనకి చపాతీ అనేది బాగా కాలుతుందండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులా కూడా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేస్తూ కాల్చుకోవడం వల్ల మనకి కలర్ అండ్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.